చాలామంది చాలా యంగ్స్టర్స్ మన దగ్గరికి లేజర్ సర్జరీ కోసం వచ్చినప్పుడు వాళ్ళ పవర్ వచ్చేసి పాయింట్ ఫైవ్ నుంచి ఇరవై ఇరవై ఐదు వరకు కూడా ఉండొచ్చు. వాళ్ళు ఇంత పవర్ కరెక్ట్ చేయొచ్చా అని కన్సర్న్ ఉంటుంది. మనం Laser vision correction వచ్చేసి మనము పాయింట్ ఫైవ్ నుంచి పది డయాప్టర్స్ వరకు కరెక్ట్ చేయగలుగుతాము. మనకి దేని మీద డిపెండ్ అవుతుందంటే మీ ఏజ్ మీద, మీ కార్నియా అది నల్లగుడ్డు ఉన్న థిక్నెస్ కానీ షేప్ కానీ ఇవన్నీ చూసి డిసైడ్ చేయడం జరుగుతుంది. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక్క ప్రొసీజర్తో అన్ని పవర్స్ కరెక్ట్ చేస్తామని చెప్పలేము. ఈచ్ ఒక్కొక్క ఐ ఒక విధంగా ఉంటుంది, ఒక్కొక్క ఐ ఒకలాగా హీల్ అవుతుంది, ఒక్కొక్క ఐకి ఒక సేఫ్టీ ప్రొఫైల్ ఉంటుంది. మనము క్లినిక్ వచ్చినప్పుడు డీటెయిల్గా అనలైజ్ చేసి దీంట్లో మనకి ఏది సేఫో చూసి దాని ప్రకారము ప్రొసీజర్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వెరీ హై పవర్ అంటే పది పైన ఉన్న వాళ్ళకి, ప్లస్ మోడరేట్ పవర్ అంటే సిక్స్ టు టెన్ ఉండి ప్లస్ థిక్నెస్ తక్కువ ఉన్న వాళ్ళకి, వీళ్ళకంతా ఏం చేస్తామంటే పర్మనెంట్ విజన్ కరెక్షన్ కోసం ఐ లోపల లెన్స్ ఇంప్లాంట్ చేయడం జరుగుతుంది. దీన్ని ఫేకిక్ ఐఓఎల్ లేదా ఐసీఎల్ అంటాము. దీన్ని ఎలా చేస్తామంటే ఒక చిన్న లెన్స్ మీ ఐకి పారామీటర్స్ ప్రకారం ఆర్డర్ చేయడం జరుగుతుంది. ఆ లెన్స్ని ఐ లోపల పర్మనెంట్గా ఫిక్స్ చేయడం జరుగుతుంది. దీనివల్ల విజన్ ఎప్పటికీ స్టేబుల్గా ఉంటుంది. సో ఈ ప్రొసీజరే కావాలి అని ఎప్పుడు అనుకోకూడదు. మీ ఐకి ఏ ప్రొసీజర్ సేఫో మీరు డాక్టర్తో అనలైజ్ చేయించుకొని డిస్కస్ చేసి దాని ప్రకారం చూస్ చేసుకుంటే మీకు life long stable vision and safe vision ఉంటుంది.